మంచిగా ఉండదు. అందుకే ఐ ట్రైడ్.
అంటే మీరు గొడవలు ఎక్కువ పెట్టుకోకపోవడం వల్ల కూడా మైనస్ అనుకోవచ్చా?
నాకు గొడవలు పెట్టుకోవడం రాదండి, నేను అది చేయలేను, నేను ఇప్పుడు కూడా చేయలేను, నేను తర్వాత కూడా చేయలేను. సో అందుకే
మరి ఫస్ట్ వీక్ లో బాగానే ఉన్నారు, ఫైర్ మెయింటైన్ చేశారు.
ఎట్టండి
థర్డ్ వీక్ మీకు ఏమైంది?
ఫస్ట్ వీక్లో యాక్చువల్లీ చీఫ్ పొజిషన్లో నా ఫైర్ కనిపించింది. అగైన్ ఒక పవర్ ఆఫ్ అథారిటీ మీకు ఉన్నప్పుడు మీరు మాట్లాడగలుగుతారు. ఒక లీడర్ ఎలా మాట్లాడతారు, అలాగే ఒక మెంబర్ ఎలా మాట్లాడతారు, రెండు డిఫరెంట్. అందుకే మేబీ ఒక ఫస్ట్ వీక్కి థర్డ్ వీక్కి డిఫరెన్స్ వచ్చింది. సో నా బిగ్ బాస్ జర్నీ ఎలా అయిందంటే అందరూ టెన్ ట్వంటీ థర్టీ పర్సెంట్లో ఎలా స్టార్ట్ చేస్తారు, నేను డైరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్లో స్టార్ట్ చేసా.
మేడం, మణికంఠ గేమ్ కన్నింగా జెన్యునా? మణి గేమ్ జెన్యునా కన్నింగా?
మణికంఠ అది నాకు తెలియదండి, అది తన
మీరు ఎట్లా అంటే
అంటే మీరు హౌస్
గేమ్ ప్లే.
ఎట్లా మేడం, ఇన్ని రోజులు హౌస్లో చూసి
లో ఉన్నారు కదా మేడం, మీకు తెలియకుండా ఎట్లా ఉంటది? అంటే మీరు ఆ, ఉన్న కంటెస్టెంట్ లో లేరా? మీరు విడిగా ఉన్నారా బయట మీద?
అంటే మణికంఠ గురించి ఒపీనియన్ చెప్పండి, జెన్యున్ గా చెప్పండి, పర్లేదు.
అంటే పార్టిసిపేట్ చేయట్లేదా మీరు గేమ్స్ కి?
నాకు బిగ్ బాస్ జర్నీయే ఏమైందో నాకు తెలియట్లేదమ్మా. అది ఒక మనిషి అక్కడ ఎలా ఆడుతున్నాడో అది నేను ఎలా చెప్పగలుగుతాను? So I don't know.
అంటే అంటే మీకు
మీరు లోపలే ఉన్నారు కదా మేడం.
లోపల చాలా మంది ఉన్నారండి, చాలా మంది వేరే వేరేగా ఆడుతున్నారు, వేరే ఒపీనియన్స్ తెచ్చుకొని వచ్చారు, చాలా మందికి వేరే వేరే డ్రీమ్స్ ఉన్నాయి అక్కడ. సో ఒక మనిషి నేను ఎలా పోర్ట్రే అవ్వాలని అనుకుంటున్నాడు అలానే పోర్ట్రే అవుతున్నారు బయట కూడా. సో అంతే, అది అది నాకు తెలియదండి.
మణికంఠ జెన్యునా ఫేకా మేడం?
అంటే హౌస్ లో
అంటే మీ
మీకేమనిపిస్తుంది, జెన్యునా ఫేకా?
Fake fake fake.
అబ్బా,
అంటే
let the public audience vote చేస్తుంది, that's that.
So
Madam మీరు మస్తు ఆడారు madam Pakka.
Thank you so much అండి.
so me favourite ఎవరు మరి?
బయట
మీ ఫేవరెట్ ఎవరు?
నా favourite, my favourite are two people, Sita and Nikhil, they are my favourite.
Nikhil గేమ్ ఎలా ఆడుతున్నాడు?
So మరి కొత్త
Nikhil game ఎలా ఆడుతున్నారా I think అందరికీ తెలుసు, ఎందుకంటే ఆల్రెడీ ఫైవ్ టైమ్స్ చీఫ్ ఆయన. ఆల్రెడీ ఎప్పుడైనా నామినేషన్స్లో ఉంటే ఫస్ట్ టైమే సేవ్ అయిపోతున్నారు. సో I think జనాలకి ఆల్రెడీ తెలుసు ఆయన ఎలా ఆడుతున్నారు, మంచిగానే ఆడుతున్నారు. సో I think నాకు కూడా అదే ఒపీనియన్ ఉంది.
మీ ఫేవరెట్ పర్సన్ ఎవరు మేడం బిగ్ బాస్ లో?
అంటే మీకు నచ్చిన వాళ్ళు ఎవరు మేడం హౌస్లో? మీకు నచ్చిన వాళ్ళు ఎవరు?
చెప్ప కదా, సీత అండ్ నిఖిల్.
ఆహా, నచ్చిన వాళ్ళు నచ్చిన వాళ్ళు
ఓకే, యష్మి మీద మీ ఒపీనియన్ ఏంటి?
ఆహా, ఇష్టం లేని వాళ్ళు నాకు ఇంకా ఎవరు లేరు నిజంగా.
ఇష్టం లేని వాళ్ళు.
ఆ ఎయిట్ మెంబర్స్తో నేను లాస్ట్ వీక్ ఉన్నప్పుడు నేను అందరితో కనెక్ట్ అయిపోయా. నాకు అసలు రావాలని కూడా లేదు, I just wanted to be with them. నేను ఇప్పుడు కూడా చాలా మిస్ అవుతున్నాను. So everyone is close to my heart.
Reason ఏమై ఉంటుంది మేడం బయటికి రావడానికి?
చెప్పా కదా ఇందాకే మీరు ఓట్ చేయలేదు అని,
ఓట్
సరిగా ఆడలేదు అంటున్నారు మేడం, అందుకనే ఓట్ చేయలేదు.
దగ్గర పెట్టు మైక్ దగ్గర పెట్టు.
దానికి కూడా సమాధానం చెప్పా కదా అండి.
మేడం నబీల్ అఫ్రీది ఎలా ఆడుతున్నాడు?
నైనికా గారు, మీకు డాన్స్ వేయడం ఈజీగా అనిపించిందా, బిగ్ బాస్ లో టాస్క్ ఆడడం ఈజీ?
ఓ dance again, yes dance. నాకు డాన్స్ ఈజీగా అనిపించింది, ఎందుకంటే డాన్స్ నేను నేర్చుకున్నా. నేను చిన్నప్పటి నుంచి డాన్స్ లో నాకు ట్రైనింగ్ ఉంది. బిగ్ బాస్ ట్రైనింగ్ మీకు ఎవ్వరు ఇవ్వరు, బిగ్ బాస్ ఎలా ఆడాలి ఎవరు చెప్పరు.
మీ డాన్స్ కన్నా
అన్న నా కంప్లీట్ అవును.
సో నాకు డాన్స్ నేను చేయనప్పుడు ఇది నాకు వచ్చు, ఇది నేను చేయగలుగుతాను, దీనిలో నేను ట్విస్ట్ పెట్టి అన్లిమిటెడ్ ఫన్ పెట్టి ఉ- ఉంటాను. కానీ బిగ్ బాస్ ఇంట్లో నాకు ఎవరు ట్రైనింగ్ ఇవ్వలేదు, నేను ఇలా ఉండాలి, ఇలా ఉండాలి. కానీ మిగతా అందరికీ ఒక క్లారిటీ ఉంది, because వాళ్ళు సీజన్ చూస్తూ వెళ్ళారు. వాళ్ళు ఎప్పటి నుంచో డ్రీమ్ డ్రీమ్ ఉండే వాళ్ళకి that they have to go to Bigg Boss. So అది నాకు డాన్స్ వేయడమే ఈజీగా.
And yeah Nainika గారు, వన్ మోర్ క్వశ్చన్.
నబీల్ చాలా మంచిగా ఆడుతున్నారు.
Nainika గారు, వన్ మోర్ క్వశ్చన్.
ఉమ్.
మీరు ఇప్పుడు వెళ్ళొచ్చారు కాబట్టి, మీరు ఎక్స్పీరియన్స్ చేశారు కాబట్టి, కొత్త వాళ్ళు ఎవరైనా వెళ్దాం అనుకుంటే వాళ్ళకి వన్ పాయింట్లో చెప్పాలంటే ఏం ఏం చెప్తారు? అంటే లైక్ గేమ్ బాగా ఆడాలి బిగ్ బాస్లో అంటే.
అంటే కొత్త వాళ్ళు ఇప్పుడు ఇప్- బయట ఉన్న జనాలు నార్మల్, I think మీరు అగైన్ మీకు ఒక వాయిస్ ఉండాలి.
యా యా నెక్స్ట్ సీజన్కి ఎవరైనా వెళ్ళాలనుకుంటే.
మీరు అక్కడ వెళ్ళి మాట్లాడకపోతే నాలాగా ఎలిమినేట్ అయిపోతారు. సో అక్కడ వెళ్ళి మాట్లాడాలి, అదొక్కటే.
మీరు మాట్లాడలేకపోతున్నారని బయటకు వచ్చేసారు అనుకుంటురా?
Maybe yeah.
అంటే.